కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినిపించబోయే రచన ఎర్ర గులాబీ. రచయిత నార్ల చిరంజీవి గారు. నార్ల చిరంజీవి గారు ప్రముఖ కవి, కథకులు, నాటకకర్త, బాల సాహితీవేత్త, సినీ గీత రచయిత. 1925 మే 1న గన్నవరం తాలూకా కాటూరులో జన్మించిన నార్ల చిరంజీవి గారు వారి 20 సంవత్సరాల వయసు నుండే బాలల మనస్తత్వ పరిశీలన కొనసాగిస్తూ బాల సాహిత్య రచనల్ని చేశారు. అనేక బాలగేయాలు, గేయ కథలు, కథలు, నవలలు, నాటికలు రచించారు. పిల్లల్లో చక్కని నడవడిని, మంచితనాన్ని, దేశభక్తిని పెంపొందించే పద్యాలను రచించారు. ఇవి తెలుగు పూలు శీర్షికతో వెలువడ్డాయి. 1949 నుండి విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో పనిచేశారు. 1952లో బివి నరసింహారావు గారు అధ్యక్షులుగా ఏర్పడిన తెలుగు బాలల రచయితల సంఘానికి కార్యదర్శిగా పనిచేశారు. 1954లో నార్ల చిరంజీవి గారు విశాలాంధ్రలో చిన్నారి లోకం శీర్షికను ప్రారంభించారు. వీరు రచించిన గేయాలు జాబిల్లి పాటలు, ఎర్ర గులాబీ అనే శీర్షికలతో పుస్తకాలుగా వచ్చాయి. పేను పెసరచేను, కీలుబొమ్మ, మందారబాల, వీధి గాయకుడు వీరి నవలలు. నార్ల చిరంజీవి గారు రచించిన భాగ్యనగరం అనే నాటకం బాగా ప్రసిద్ధి చెందింది. ఎర్ర గులాబీ అనేది ఒక పాట కథల సంకలనం. ఇందులో కరుణరసం ప్రధానమైన కథలు పాటల రూపంలో ఉంటాయి. మరి వినండి ఎర్ర గులాబీ. తీయని మనసుల బాలల్లారా, పాటల తేలే పాపల్లారా, ఇప్పుడే పూచిన పువ్వుల్లారా, చెబుతానొక కథ మీకిప్పుడు. తెల్ల గులాబీ తోటొకటున్నది, తోటకి నడుమ గుబురొకటున్నది, గుబురు లోపల గూడు కట్టెనొక పాటల రాణి బుల్బులి.
గులాబీ రేకుల జారే తేనెలు, పూల వాసనలు తెమ్మెరలు, మంచి మంచి పాటలు స్నేహితుల పాటల రాణి బుల్బుల్కి. 12 ఏడుల బాలుండొకడా తోటకు రోజూ వస్తాడు. హాయిగా తీయని పాటలనెన్నో తా పరవశుడై పాడేను. అతని పాటలు రోజు రోజు విని మైమరచిపోవు బుల్బులి. ప్రాణమిత్రుడని భావించిందా పాటల రాణి బుల్బులి. అతడు తిన్నెపై కూచుని ఉంటే ఆదరిదాపునే ఉంటుంది. హాయిగా పాటలు పాడుతూ ఉంటే ఎదురుగా వాలి వింటుంది. అతడేమాత్రం ఆలసించినా జతరాలేదని విలపించున్. అతడే తానని తానే అతనని మది భావించెన్ బుల్బులి. ఇటులుండగా ఒకనాడా బాలుడు నలిగిన పువ్వులె వచ్చాడు. అంతులేని దిగులెంతో పడినటు కనిపిస్తున్నది కన్నీరు. పలుకడు, ఒక పాటైనా పాడడు, బుల్బులినైనా చూడడే. మిత్రుని కన్నీళ్లను చూడలేక దాపున చేరెను బుల్బులి. నేస్తకాడా, కన్నీరెందుకురా, నీకేం కావాలో చెప్పు. కన్నులు తుడుచుక కుర్రాడపుడు గద్గదగళమున అన్నాడు. నాకొక స్నేహితురాలున్నది బుల్, నచ్చిన నెచ్చెలి నాకామె. కోరక కోరక తానొక కోరిక కోరెను, కోరిక తీర్చమనే. ఎర్ర గులాబీ తెమ్మన నెచ్చెలి, ఎక్కడ వెదకిన లేదాయే. పువ్వు లేక నేనుత్తిన వెళితే నన్ను చూడదు నా నెచ్చెలి. కన్నీళ్లుల కారణమేమో తను కన్నది విన్నది బుల్బులి. ప్రేమను వానిని ఓదార్చిందా పాటల రాణి బుల్బులి. ఈ దేశంలో ఎర్ర గులాబీ ఎక్కడ వెదకిన దొరకదురా, అయినా తెస్తానోయ్ నీకోసం, అయితే ఒక షరతుందోయ్. తీయని పాటలు వినిపించాలోయ్, ఆగకుండా నువ్వు పాడాలి, సుడిగాలివలె సెలయేరువలె పాడాలన్నది బుల్బులి. తెల్ల గులాబీ చెట్టును చేరెను పాటల రాణి బుల్బులి. రెక్కలు చాచి గులాబీ ముల్లును కౌగలించుకొని బుల్బులి. ఎర్ర గులాబీని మదినూహించుక కంఠమెత్తెనా కుర్రాడు. గులాబీ ముల్లును గుండె గుచ్చుకొని నెత్తురు చిమ్మెను బుల్బులి. తోటి నెచ్చెలిని తలచుక తలచుక తీయని పాటలు పాడాడు. కుర్రని పాటలు వింటూ బుల్బులి గుండె పోటులను మరిచింది. నెత్తురెంత చిందించినా కాని గులాబీ ఎరుపెక్కగలేదు. పాట పాటకును ఆశ సన్నగిలి వెలవెలబోయెను కుర్రాడు. బాలుని కన్నుల వెలవెల చూచి కన్నీరోడ్చెను బుల్బులి. జాలి ప్రేమ తొణికిసలాడగా ఒక చిన్న నవ్వు నవ్వింది. ఆఖరుసారిగా గులాబీ ముల్లుకు గట్టిగా గుండెను గుచ్చింది. తెల్ల గులాబీ చెట్టొక వింతగా పులకరించినట్టు తోచింది.
గుండెలు చిటిలి నెత్తురు చింది ఎర్రబడిందా గులాబీ, బుల్బులి నెత్తుట తడిసి గులాబీ రక్తపుష్పమై విచ్చింది. ఎర్రనైన పూరేకులు చూచి కలకలలాడెను కుర్రాడు, చటుకున పాటను ఆపి చరాలున చెట్టు కడకు పరిగెత్తాడు. పువ్వు కోసుకుని చేత పట్టుకుని వెనుచూడక వెళ్ళిపోయాడు. తన నెచ్చెలి ముచ్చట తీర్చాలని వెనుచూడక పరిగెత్తాడు. కొన ప్రాణంతో అటు ఇటు చూచెను బాలుని కొరకై బుల్బులి. అయ్యో అప్పుడే వెళ్ళిపోయాడా అని పలవించెన్ బుల్బులి. తనకై కన్నీరైనను జారని మిత్రుని తలచుక పలవించెన్. పండుటాకు సెజ్జలపై పొరలి పాటల బుల్బులి కనుమూసెన్. నెచ్చెలితో మరునాడా బాలుడు తోటకు వచ్చి చూశాడు. ఏమైపోయెను బుల్బులి నేస్తం? మూగవడిందాతని కంఠం. ఇది నార్ల చిరంజీవి గారి రచన ఎర్ర గులాబీ. పాటల రాణి బుల్బులి హృదయం ఆలపించిన ఓ విషాద గేయంగా తోచింది. పిల్లల మాట కాదు కానీ మన పెద్దల గుండెల్లోనే గుబులు రేపే ఎర్ర గులాబీ కథ ఇది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.